హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం వచ్చేసి కృష్ణాజీవాడలో ఉన్నాము. హనుమాన్ టెంపుల్ దగ్గర ఒకసారి దర్శించు చూద్దాము ఎలా ఉందో.
ఆయన ఇప్పుడు ఫంక్షన్ పోని చెప్పద్దు. మన దగ్గర దగ్గర పల్లెలలో చెప్పుకోవాలా గంతే. దూరపు ఆ సిటీలో ఉన్న వాళ్ళకి అస్సలు పోని చెప్పద్దు. వాళ్ళకి తాగుడు తినుడు కావాలి. మళ్ళా మళ్ళా శిష్టి ఎత్తే ఓ రెండు మూడు రోజుల దాకా ఈయన శిష్టి ఎత్తే కథం అయిపోతుంది.
జై హనుమాన్, జై సీతారాం. శ్రీ రాములవారు, సీత సీతమ్మదేవి, హనుమాన్ హనుమాన్ ఎంత బాగుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. చుట్టుపక్కల వెనకాల అయినా చాలా బాగుంది. చాలా కూర్చోనికి అన్ని చాలా ఖాళీ ప్లేసులు చాలా మంచిగా పెట్టారు. చైర్లు అంటే ఎప్పుడైనా పండుగలు కానీ పబ్బలు కానీ ఎప్పుడైనా అయినప్పుడు, పూజలు అయినా అయినప్పుడు మాత్రం మంచిగా చేసేటట్టున్నారు. చాలా బాగుంది ఫ్రెండ్స్. అదే బాగుంది ఫ్రెండ్స్. హనుమాన్ టెంపుల్ పైన మొత్తం నీడతోనే ఉన్నది, చాలా బాగుంది. జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై భగవాన్ తల్లి తండ్రి. ఓకే చూద్దాం ఫ్రెండ్స్. జన జనం చూడగానే ఎక్కువసారి భయపడ్డారు ఫ్రెండ్స్. ఎలా అంటే ఎంత బాగుందంటే అంత బాగుంది. శివలింగం, నందీశ్వరుడు చాలా బాగుంది. ఇంతవరకు ఎక్కడ చూడలేను ఫ్రెండ్స్, ఇంత ఇంత మంచిగా ఇంత బాగా చాలా బాగుంది. చూడగానే ఆకట్టుకునే విధంగా ఉంది.
మళ్ళీ నాకు మళ్ళీ నాకు దర్శనం కావాలని నేను మళ్ళీ కోరుకుంటున్నాను. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఓం జై సీతారాం, జై హనుమాన్. హనుమాన్ టెంపుల్ పైన మొత్తము చెట్టు యాప వేప చెట్టుతో మొత్తం నిండిపోయింది ఫ్రెండ్స్. ఎట్లా అంటే మొత్తం నీడ, ఇంత ఎండ తగలకుండా నీడ ఎలా అంటే మొత్తం ఇట్లా ఇంత ఎండ తగలకుండా నీడ నీడలాగా వచ్చేసింది. గజస్తంభం గజస్తంభం చూడండి, గజస్తంభం చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది. మరి చూసిన కొద్ది చూడాలనిపిస్తుంది, అమ్మో చూడాలని పడిపోతాం. చాలా బాగుంది ఫ్రెండ్స్. అంటే చెట్టు మొత్తము గుడి మొత్తము అల్లుకునే ఉంది. ఇలా అంటే నేను మొత్తం ఎటువంటి గింత నీడ లేకుండా, నీడ రాకుండా, నీడ ఉండకుండా, నీడ మొత్తం నీడనే, ఎండ రాకుండా మొత్తం నీడనే ఉండేటట్టు ఉన్నది. బాగుంది, చాలా బాగుంది. కానీ ఇంకా చూద్దాం ఫ్రెండ్స్ ఇక్కడ ఇంకా ఎలా ఉందో. అయితే ఫ్రెండ్స్ ఈ ఈ ప్రదేశ ప్రదేశంలో ఇక్కడ రాముల వారి విగ్రహం కడతామని పెడతామని ప్రతిష్టాపన దానికోసము చేసిరంట. లెవెల్ చేసిర్రు, ఇడిచిపెట్టేసిర్రు. ఈ కుర్చీలు అన్నీ అవే,
అరే ఎప్పుడు అనుకోవద్దే నీకు ఇప్పుడు
ఈ కుర్చీలు రౌండ్గా వేసిన అన్నీ అవే.
తప్పేముందన్న? సొంత చెట్టుకి అంతే కదా. ఇప్పుడు నన్ను చూసి నువ్వు బాధపడే సమస్య కాదు అది. నీ ఆలోచన బట్టి నువ్వు చేసుకున్నావు శాంతం ఉంటే.
ఏ ఎందుకంటే ఉన్నోళ్ళు ఉండాలి ఇల్లు అన్నట్టు ఆలోచన చేసినాం కానీ గిట్లా అని మాకేం తెలుసు.
ఈ ఊర్లో మనవాడ ఊర్లో ఏముంది?
కానీ చాలా బాగుంది.
ఈ ఊర్లో మనవాడితే కదా.
రాముల వారి ప్రతిష్టాపనకు
ఎందుకు ఊర్లో
చేసిర్రు ఇది.
అట్లా అనుకున్నాం మేము కానీ వేస్ట్.
కానీ అకస్మాత్తుగా ఏం ఎందువల్ల నిలిపివేసిర్రు.
అందుకే నేను
ఏ మేము కూడా చదువుతాం, నాలుగు రోజులు అయినాక చదువుతాం మేము కూడా. తట్టబుట్ట తట్టబుట్ట చదివి
ఈ ఉన్న చూసి అంత దొరకవు.
జై శంకర్ జై శంకర్ అని చదువుతాం మళ్ళా.
ఓకే ఫ్రెండ్స్,
కాబట్టి ఇక ఏం లేదు ఇక్కడ.
జాగా ఉండే అంత పనికిరాని జాగా ఉండేది అంత. అయితే ఊరి మీద పైసలు గ్రామ పంచాయతీకి ఇచ్చే బదులు అవి ఏమి ఇయ్య, మీ ఊరికి ఏదన్నా దేవుని గురించి మేము తావు చూసుకుంటే నేను తావు వేసిస్తానని చెప్పిండు అన్నట్టు.
అంటే రాములవారి టెంపుల్కు
రాములవారి గుడి కడదామంటే సరే అని చెప్పి అది లేవల్ చేసి గుండ్లు వీళ్ళు ఉండేటి వాళ్ళు కొట్టేసి రామాలయంకు టెంపుల్గా తయారు చేసిండు. ఇంకా ఈ టెంపుల్ కట్టే వరకు ఎన్ని నెలలు పడుతుందో తెలియదు కానీ ఇప్పుడైతే పెళ్ళిళ్ళు ఏదైనా దావతులు ఉంటే ఇక్కడనే చేసుకుంటారు చాలామంది. అది కౌసుతోటి
ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నది ఇది హనుమాన్ టెంపుల్.
ఇది హనుమాన్ టెంపుల్. ఇది హనుమాన్ టెంపుల్ అయితే దీన్ని తిరుగులే ఇక అటు రామాలయం వస్తుంది, ఇంకా వేరే గుళ్ళు, ఇంకా మనకు ఏమేమి
అదే ఇక్కడ ఈ బార్డర్ బట్టి రామాలయం టెంపుల్కు
వేస్తారు అన్నట్టు.
చేస్తారు.
అటు అక్కడ నుంచి కొన నుంచి అక్కడ ఈ ఇల్లు ఉన్నాయా, ఇల్లు కానీ దిక్కులు ఇంకా అక్కడ ఇంకా అలా ఉన్నది, అక్కడి నుంచి వేసుకొస్తారు.
అక్కడ కొన నుంచి అట్లా అక్కడ కొన నుంచి. ఆహా.
రామాలయం గుడి, కళ్యాణ మండపము అవన్నీ ఇట్లా చేస్తారు అన్నట్టు మొత్తం ఇక.
ఓకే ఫ్రెండ్స్ చూడండి.
ఇదే కళ్యాణ మండపము, దానికి రామాలయంకు ఇది రోడ్డు ఇట్లుంటుంది అన్నట్టు మొత్తం. మొత్తం ఇది ఇది మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నాం. ఇది ఇక్కడనే మందిరం ఉంది, ఊరితోనే ఉంది.
ఊరి ఊతలనే
అక్కడ పోతలింగయ్య దేవుడు ఉంటాడు, ట్రాక్టర్ అవుతాడు. ఒక ఊరోళ్ళు
ఇక్కడ పోతలింగని అన్నట్టు తెల్ల సున్నం వేసింది.
ఆ ట్రయల్ అడ్డం ఉంది నీకు కానొస్తుంది.
ట్రాలడ్డం ఉంది.
ప్రతి ఒక్క ఉగాది నాడు ఇడికే బండ్లు వస్తాయి, పెళ్ళి అయితే ఇడికే వస్తారు. ఏ చేసుకున్నా ఇడికి రాంది ఎవరు పోరు. ఎంత ఊళ్ళో ఎంత పెద్ద పండుగ చేసుకున్నా ఈ హనుమాన్ గుడి కాడికి పోతలింగయ్య కాడికి రాంది ఎవరు రారు. ఇదే మెయిన్ రోడ్, అసలు మెయిన్ రోడ్ ఇదే. ఏ రోడ్ పొంట వచ్చినా మళ్ళీ ఇడికి రావాల్సిందే. ఉన్నాయి గల్లీ
అయితే ఇప్పుడు రాముల వారి గుడి నిర్మిస్తామని అన్నమాట ఇప్పుడు వాస్తవమే అన్నట్టు. కానీ లెవెల్ చేసిర్రు అప్పుడు అంత లో లో అంత లోయలు ఉండేనా?
రాములవారిదే ఇప్పుడు అందులో కుక్కలు పెద్ద పెద్ద గుండ్లు లెవెల్ ఉండే. అక్కడ ఒక చెల్లు అలుగులు ఉంది, అందులోకి నీళ్ళకు నీళ్ళు పోయేటట్టు అటు కాలువ చేసిర్రు కట్టపుంట. అటు వెళ్ళిపోయి అటు పడతాయి, అందులో పోతాయి.
ఆహా.
కామెడీ శైలకు వస్తాయి ఈ అలుగులు.
ఇప్పుడు ఇదంతా లెవెల్ చేసి పెట్టారు అన్నట్టు. ఎప్పుడు రెడీ రెడీ అయ్యేది తెలియదు, ఎప్పుడు మొదలు పెట్టేది తెలియదు రామాలయం గుడి.
అది అది ఊరోళ్ళంతా కలుపుకొని ఎప్పుడు మొదలు పెట్టేది తెలియదు అన్నట్టు అట్లా. కానీ ఇది రామాలయం కానీ నిర్ణయించారు. రామాలయం లేదు, రామాలయం కడతామని నిర్ణయించారు. ఇంకా అక్కడ ముందుకు పోతే మార్కండేయ మందిరం ఉంది, పెద్దమ్మ ఉంది, మత్తడెల్లయ్య ఉంది, ఆ పోషమ్మ గుళ్ళు ఉన్నాయి, ఎల్లమ్మ గుడి ఉన్నది, పెద్దమ్మ గుడి ఉంది. అక్కడ ఊరు చివర శివాలయం,
అదే
అక్కడ అవన్నీ ఉన్నాయి అన్నట్టు. ఇది మెయిన్ రోడ్డు, అసలు మెయిన్ రోడ్డు ఇదే.
అదే అదే.
ఊరుకు రాతి కడప బుద్ధి కడప రెండు ఇదే గల్లీకి ఉన్నాయి, ఎక్కడ లేవు.
మామూలుగా ఏ ఎటు ఏ తోవకు ఎటు ఏ రోడ్డు పోయినా మళ్ళీ రోడ్డుకి ఎక్కుతావు, గ్రామ పంచాయతీ కాడికే వస్తుంది తోవ. ఏ తోవకుండా ఏ తోవ.
అయితే అన్న అయితే ఇదన్న కృష్ణాజివాడలో ఉన్న హనుమాన్ టెంపుల్ విశేషత గురించి తెలుసుకుందామని వచ్చిన. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఇంకొకటి తెలిసింది. ఇక్కడ వెనక పక్క రామాలయం గురి రామాలయం గుడి కట్టిద్దామని ఆయన పేరు ఏం పేరంటే
అది కంకర మిషన్ అయినా
కంకర మిషన్ అయినట అతను కట్టిస్తాను అన్న అంటే మొత్తం ఇక్కడ చాలా లోతైన పొక్కలు బండలు అవి ఉండే అంట. మొత్తం ఇప్పటికైతే లెవెల్ చేసి పెట్టిండు.
లెవెల్ చేసిండు మొత్తం, ఓకే చేసిండు మొత్తం.
ఎప్పుడు స్టార్ట్ అయ్యింది తెలియదు, కానీ నేను దర్శించుకోనికి మాత్రమే వచ్చిన.
తెలియదు.
కానీ నాకు ఇప్పుడు మొత్తం అన్నగారి ద్వారా నాకు మనకు తెలిసింది. ఓకేనా ఫ్రెండ్స్, ఆ రామాలయము మొదలైన మొదలు కాగానే మనము వద్దాము దర్శనం. నేను నేను మాత్రం కంపల్సరీ దర్శించుకుంటా. మన సబ్స్క్రైబ్ కోసం, మన సబ్స్క్రైబర్లు ఎంతమంది ఉన్నారో నాకు లైక్ చేసేవాళ్ళు, చే షేర్ చేసేవాళ్ళు, వాళ్ళందరి కోసం వాళ్ళ నా తరపున వాళ్ళందరి తరపున నేను వచ్చి మీకు కంపల్సరీ వీడియో పెడతాను.
చేసుకోవాలా. అవు.
మరో మరో వీడియోలో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్.
నువ్వేం చేస్తావు మరి?
బాయ్.
నువ్వేం చేస్తావు?